నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి గురుడు మేషంలో ద్వితీయ స్థానంలో వృషభ రాశి యందు ఉన్నాడు. శని ఈ సంవత్సరం అంతా 11వ ఇంట లాభస్థానంగాను కుంభరాశి యందు సంచరిస్తున్నాడు. రాహువు ద్వాదశ స్థానమందు మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు 6వ స్థానమునకు కన్యారాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాశి వారికి ఈ మాసం చాలా చక్కగా ఉంటుంది. ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైనా లాభాలు పొంది ఆ దాంట్లో రాణిస్తారు. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఈ మాసం ఉంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. గృహంలో ఏ శుభకార్యాలు తలపెట్టినా, ఎటువంటి కార్యాలు తలపెట్టినా విజయాన్ని సాధిస్తారు, నెరవేరుతాయి కూడా. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. విద్యార్థులకు ఉన్నత విద్యాభ్యాసమునకు మరియు ఉద్యోగస్తులకు విదేశాలు వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి అని అనుకున్న వాళ్లకు, వ్యాపారస్తులకు విదేశాలు వెళ్ళి అక్కడ వ్యాపారం చెయ్యాలి అని అనుకున్న వాళ్లకు ఈ మాసం అంతా చాలా చక్కగా ఉంటుంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే క్లిష్టమైన సమస్యలు గత మాసంలో కనుక మీకు ఉన్నట్టయితే కనుక ఈ మాసము అవి ఒక కొలిక్కి వచ్చి పరిష్కార దిశగా ఉంటాయన్నమాట. కోర్టు వ్యవహారాల్లో జయాన్ని పొందుతారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. నూతన వ్యక్తుల వల్ల పరిచయాలు ఏర్పడి వారి వల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్వగృహ వస్తు వాహన యోగం ఉంది. తలచిన పనులన్నీ చక్కగా నెరవేరిపోతాయి. కాకపోతే కొంచెం నరఘోష ఎక్కువగా ఉంది. దాని గురించి ఏదైనా పరిహారం అనేది చూసుకోండి. అయితే ప్రత్యేకించి చెప్పదగిన సూచన ఏంటంటే, తండ్రి వైపుకు కానీ లేదా తండ్రి వర్గం వారికి కానీ, అంటే పితృ సంబంధించిన వారికి కానీ లేదా తండ్రి గారికి కానీ అనారోగ్యం అనేది కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఆ దిశగా చూసుకోండి. ఏ పని చేసినా కలిసి రాకపోవటం వల్ల అనవసరమైన, అంటే ఇది అందరికీ కాదు, కొంతమందికి, అంటే కొన్ని నక్షత్రాల వారికి, కొన్ని అందులో ఉండే పాదాల వారికి కొన్ని కొన్ని పనులు కలిసి రాకపోయే స్థితి కనబడుతోంది. కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి. ధన వ్యయము ఎక్కువగా కనపడుతోంది. ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎలాగా అనేది మీరు పరిశీలన చేసుకోండి. అయితే పేలుడు సామాన్ల వల్ల మీకు ప్రమాదం కనబడుతోంది, వాటికి ఒకంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత దెబ్బలు తగిలే అవకాశం కనబడుతోంది. చిన్న చిన్న దెబ్బలు కావచ్చు, పెద్ద పెద్ద దెబ్బలు కావచ్చు, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తర్వాత ఇప్పుడు ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి, విద్యార్థులకి, వ్యాపారస్తులకి, ఇలా ఏ రంగంలో ఉన్నవారికైనా ఒక్కొక్కరికి ఎలా ఉండబోతోంది అంటే, ముందుగా విద్యార్థులకి పరీక్షల్లో పాస్ అవుతారు. మెడిసిన్, లా, ఇంజనీరింగ్ అంటే న్యాయశాస్త్రం చదివే వారకు మంచి ర్యాంకులు వచ్చే అవకాశం కనబడుతోంది. రీసెర్చ్ చేసేవారికి విదేశాలు వెళ్ళడానికి చాలా అనువైన కాలము. ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మంచి ప్యాకేజ్తో మీరనుకున్న కెరియర్లో స్థిరపడే అవకాశం కనబడుతోంది. మీ యొక్క ఆదాయము చాలా చక్కగా ఉంటుంది. పాత బాకీలు అంటే ఏరియర్స్ ఏమైనా గతంలో రానివి ఉండిపోతే కనుక అవి ఇప్పుడు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు ఎలా ఉంటుందంటే పంటలు బాగా పండి విపరీతమైన లాభాలు ఆర్జిస్తారు. ఏదైనా గతంలో నూతనంగా రుణాలు తీసుకోవాలి అంటే కనుక ఈ మాసం ప్రయత్నం చేయకండి. పాత రుణాలు తీర్చివేస్తారు. తర్వాత పంటలు అంటే క్రిమి సంహారక సంబంధించి కానీ లేదా మందులకు సంబంధించి కానీ మీరు అధిక మొత్తాన్ని అంటే డబ్బుని వెచ్చించవలసి రావచ్చు. కాబట్టి అది జాగ్రత్తగా పరిశీలించుకొని ఎవరైనా సలహాలు తీసుకుని కనుక మీరు చేసినట్టయితే కొంచెం జాగ్రత్త అని చెప్పడం జరిగింది. సలహాలు తీసుకుని మీరు ఆ ప్రయత్నం చేయండి. అయితే తదుపరి వ్యాపారస్తులకు ఎలా ఉందంటే క్రయ విక్రయాలు చాలా చక్కగా జరిగి అధిక లాభాలు గడించే అవకాశం కనపడుతోంది. నూతన ఏజెన్సీలు, నూతన వ్యాపారాలు, నూతనంగా ఏదైనా మీరు విస్తరించాలి అనుకున్నా, కొత్తగా ప్రారంభించాలనుకున్నా ఈ మాసంలో మీకు చాలా చక్కగా అనుకూలిస్తుంది. మీకు తగిన దిశను ఎంచుకొని ఆ ప్రకారంగా మీరు చేయండి. క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ, సినీ రంగాల వారికి, గాయని గాయకులకు, నృత్య విభాగంలో ఉండేవారు అందరికీ కూడా మంచి మంచి అవకాశాలు వచ్చి వారి ప్రతిభను గుర్తించేటట్టుగా ఉంటుంది. మంచి పారితోషికాన్ని మీరు అందుకోబోతారు. తర్వాత కాంట్రాక్టర్లకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు వచ్చి మీకు లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా ఉంటుంది. లేబర్లతో గతంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవి మీకు సాల్వ్ అయిపోయి అంటే పరిష్కారానికి వచ్చి లేబర్లు మీకు అనుకూలించే దిశగా ఉంటుంది. పాతగా అంటే మీకు గతంలో ఏవైనా రావాల్సిన బిల్లులు, పెండింగ్ ఉన్న బిల్లులు కూడా మీకు ఈ మాసంలో వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత మీరు తీసుకునే కాంట్రాక్టుల వల్ల ఏ కాంట్రాక్ట్ అయినా చిన్నదైనా పెద్దదైనా అధికమైన లాభాలు మీరు ఈ మాసంలో చక్కగా చూస్తారనమాట. అయితే తదుపరి రాజకీయ రంగం వాళ్ళు, అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు, ఇప్పుడు మీరు ఏదైనా ఒక పదవిలో ఉన్నారనుకోండి, దానికి మించిన పదవి మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత మీరు అభీష్టాన్ని, అంటే ప్రజలకు మీరు గతంలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఈ మాసంలో మీరు తీర్చే అవకాశం కనబడుతోంది. వారి యొక్క మన్నన, వారి యొక్క ఆదరణ మీరు ఈ మాసంలో పొందుతారనమాట. అయితే ప్రజల్లో ఒక రకమైన మంచి గుర్తింపు, మంచి పేరు వచ్చే అవకాశము రాజకీయ నాయకులకు చక్కగా ఉంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. తరువాత అధిష్టాన వర్గం నుంచి మీకు మంచి మెప్పు, గౌరవము, మీ మాటకు విలువ ఇచ్చే మాసం ఈ మాసం అన్నమాట. తరువాత మీరు కోరుకున్న పదవులు కూడా మీకు ఈ మాసంలో మిమ్మల్ని వరిస్తాయి. కొత్తగా రాజకీయ రంగంలోకి అడుగు పెడదాము అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా చక్కని మాసం అన్నమాట. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి. తదుపరి ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ ప్రయత్నాలు ఏమైనా చేసుకున్నట్టయితే కనుక చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. అయితే ఉద్యోగస్తులకు, అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలు ఉద్యోగస్తులకు మీరు కోరుకున్న ప్రదేశాలకు మీకు ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. విదేశాలు వెళ్ళి అక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. తరువాత నూతన వస్తువులు, మీ ఇంటికి కావలసిన నూతన వస్తువులు కొనుక్కునే అవకాశం మీకు ఈ మాసంలో వస్తుంది. స్త్రీలు ఆభరణాలు, వస్తువులు, తరువాత భూమి, గృహము, వాహనము, ఈ 5 కొనుక్కునే అవకాశం ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఉంది. కాబట్టి మీరు చక్కగా ఆ దిశలో ప్రయత్నం చేయండి. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు చూద్దాము. ముందుగా భరణి నక్షత్రం వారికి వీరి యొక్క గ్రహశాంతి కోసము శుక్రవారం రోజున 1 కేజీ బొబ్బర్లు దానంగా ఇవ్వండి. మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 9. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. ఈ వారాలలో ఈ సంఖ్యలు ఉపయోగించుకుని మీరు ఏదైనా కీలకమైన పని చెయ్యాలి అని అనుకుంటే కనుక వీటి ద్వారా మీరు ప్రయత్నం చేసుకోండి. తదుపరి అశ్విని నక్షత్రం వారికి గ్రహశాంతి కోసము మంగళవారం రోజు ఉలవలను దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 4 మీ యొక్క అదృష్ట సంఖ్యలు. అదృష్ట వారాలు ఆదివారము, గురువారము, శుక్రవారము. ఈ వారాలని మీరు సవ్యంగా ఉపయోగించుకోండి. అయితే కృతికా నక్షత్రం వారికి ఆదివారం రోజు 1 కేజీ గోధుమలను సూర్యుడి నమస్కరించుకుని సూర్యగ్రహానికి సంబంధించి దానాలు ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 9. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శనివారాలు. ఈ వారాలలో మీరు ఏ కీలకమైన పనైనా చేసుకోవచ్చు. అయితే మొత్తంగా ఈ రాశి వారికి అంటే ఇక్కడ కొంతమందికి మాకు నక్షత్రం తెలీదు, మేము పుట్టిన సమయం తెలీదు, మరి మేము ఏం పరిహారాలు చేసుకోవాలి, మాకు ఏమిటి అని ప్రశ్నించే వారికి ఈ రాశి వారికి, అందుకే మీకోసమే ఈ రాశిలో ఉండే మొత్తంగా అందరికీ చెప్పే సూచన పరిహారం ఏంటంటే 18,000 జపము రాహువునకు చేయించుకుని మినువులను కనుక దానంగా ఇచ్చినట్టయితే మీకు ఏవైతే దోషాలు కానీ ఆటంకాలు కానీ కష్టాలు కానీ ఉంటే కనుక అవి తీరిపోతాయి. మీరు జపించవలసిన మంత్రము దుర్గా అమ్మవారిని పూజించాలి, దుర్గా అమ్మవారి మంత్రాన్ని జపించాలి. తర్వాత అమ్మవారి ఆలయాలు దర్శించండి. వీలు కాకపోతే అమ్మవారి స్తోత్రాలను కూడా మీరు నోటికి రాదు అని అనుకున్న వాళ్ళు అదమంలో అదమం అంటే అట్లీస్టు వినడమైనా చేసినట్టయితే కనుక మీకున్న ఆటంకాలు తొలగిపోతాయి. తర్వాత ఈ రాశి వారు మొత్తంగా పఠించవలసిన మంత్రము ఓం హ్రీం లక్ష్మీ నారాయణాయ నమః. చాలా చిన్ని మంత్రం కదా, దీన్ని మీరు చక్కగా 108 సార్లు పఠించండి. తర్వాత ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఏమిటి అంటే ఎరుపు, పసుపు, తెలుపు. ఈ రంగుల వస్త్రాలను మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఈ అదృష్ట వారాలు ఉపయోగించుకోండి. అదృష్ట వారాల్లో ఈ వస్త్రాలను ధరించుకుని కనుక మీరు వెళ్ళినట్టయితే మీ పనులన్నీ చక్కగా విజయం చేకూరుతుంది. అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య 9. మీరు ఏ పని ప్రారంభించాలన్నా 9వ తారీఖు లేదా 9 అంకె వచ్చేటట్టుగా చూసుకుని పని ప్రారంభించండి. ఇవి ఈ రాశి వారికి ఈ మాసం చెప్పదగిన రాశి ఫలితాలు. నమస్తే.